మీరేమన్నా మీకేమైనా లవ్ లెటర్స్ వచ్చాయండి అప్పట్లో?
ఇప్పటికి కూడా వస్తూనే ఉంటాయి.
ఇప్పుడు వావ్, ఇది
ఇప్పుడు
ఇప్పుడు కూడా
కరెక్ట్
ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తాయి.
లవ్ లెటర్ ఎవరు రాస్తారండి ఇప్పుడు?
ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తాయి.
కరెక్ట్. సారీ, నేను తప్పు అడిగాను యాక్చువల్లీ. మీకు ఇప్పటికీ లవ్ లెటర్స్ వస్తున్నాయా అని అడగాలి.
ఆహా, లెటర్స్ రావట్లేదండి, బట్ అది వస్తుంది కదా, టెక్స్ట్ అని టెక్స్ట్ అయిపోయింది కదా,
సోషల్
మెసేజెస్
మెసేజెస్
అది వస్తుంటాయి కదండి నార్మల్గా. బట్ అంత నేను కూర్చుని అన్ని చదవను, బట్ స్టిల్ అందరూ అనుకునే అంత అంత లేదండి, మరీ <laughs> లేదు.
ఏదైనా ఒకటి చెప్తారా? మీరంటే ఎవరైనా ఇష్టపడ్డ వాళ్ళు, లేకపోతే ఒకరోజు ఇలా జరిగింది?
లేకపోతే చెప్తాం, అడ్రస్ ఇస్తే రాసి పంపిస్తారు.
అడ్రస్ ఇస్తే రాసి పంపిస్తారు. ఎందుకండి, నేనే రాసుకుని చదువుతాను. ఇంకా మీరు ఏం చెప్పాలని అనుకుంటున్నారండి చెప్పండి, అదే చెప్పేస్తాము. అప్పటి నుంచి ఆయనకి అదే క్వశ్చన్, నాకు అదే క్వశ్చన్ అడుగుతున్నారు.
లేదు లేదు, ఏలే మా క్యూరియాసిటీ అంతే. ఏమైనా ఉన్నాయా, ఇలా ఉంది, మేము ఒకరోజు ఇట్లా చూసాము, ఒక అమ్మాయి అంటే నాకు ఇష్టమని ఈయన దగ్గర నుంచి నేను అనుకున్నాను, ఆ ఒక అబ్బాయి నాకు లవ్ లెటర్ రాసేవాడు లేదా మెసేజ్ చేసేవాడు మీరు చెప్తారని జస్ట్ అనుకున్నాను.
అయితే మీరు బెస్ట్ కాదు కాదు బెస్ట్ కాదు కాదు బెస్ట్ అయితే మా డైరెక్టర్తో ఇంటర్వ్యూ చేయండి.
కావాలని అయితే ఏమీ లేదు, ఖచ్చితంగా మీరు అది కావాలని.
ఆడి దగ్గర చాలా స్టోరీస్ ఉన్నాయి రియల్ లైఫ్.
ఆయన ఈ స్టోరీలు చెప్తారేమో సార్.
ఇది కాదు, ఆడికి ఆడికి చాలా ఉంటాయి ట్రాక్ అంటే ఉన్నాయి.
ఉన్నాయా? బా, ఆయన ఉండాల్సింది యాక్చువల్లీ,
ప్లస్ ఏంటంటే ఎగ్జైటింగ్గా చెప్తాడు కూడా.
ఆయన ఆయన ఉండాల్సింది యాక్చువల్లీ.
మేబీ.
బట్ is busy, లేకపోతే ఖచ్చితంగా వచ్చేవాడు.